ఐదు రకాల శాపాలు ఉన్నాయి. నువ్వు శపించబడ్డావు అన్నాడు ప్రభువారు. సృష్టికర్త అయిన దేవుడు నిన్ను బట్టి నేల శపించబడింది అన్నారు. మనం గమనించినట్లయితే ఈ మూడో అధ్యాయంలో చాలా విధాలైన కష్టాలు, నష్టాలు, వ్యాధులు, శోధనలు కనపడ్డ కారణం ఏంటంటే దేవుని మాట వినని కారణం చేత. అయితే దేవుని మాట వింటే ఏం జరుగుతుందంటే, దేవుని మాట వింటే ఆశీర్వాదం వస్తుందని ఏడో అధ్యాయంలో మనం చూస్తున్నాం. వినుట వలన విశ్వాసం కలిగినని పౌలు గారు ఆ సంఘానికి పత్రిక రాస్తూ వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తుని గూర్చిన మాట వలన కలుగును అన్నారు. కాబట్టి దేవుని మాట విన్నారు ఎవరంటే ఏమండి, ఎవరు విన్నదే? ఎవరండి విన్నదే? ఓడలో ప్రవేశించింది ఎవరు? నోవాహు గారు. దేవుని మాట విని దేవుని మాట ప్రకారంగా జీవించి తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు. ఆయన తన కుటుంబాన్ని కాపాడుకున్నాడు. నోవాహు గారు లాగా దేవుని మాట మనం వింటే, నోవాహు గారు లాగా దేవుని మాట అంగీకరిస్తే, నోవాహు గారు లాగా దేవుని మాట ప్రకారంగా మనం జీవిస్తే ఇహమందును పరమందును ఆశీర్వాదం కలుగుతుంది మనకి.